Welcome to Telugu Bhoomi news.
Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణం మున్సిపల్ పరిధిలో కొత్తపల్లి ఏరియా పదిహేడవ వార్డులో పరిధిలోని చౌక దుకాణంలో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy, civil supply minister Uttam Kumar Reddy Ugadi రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సన్నబియ్యం ఇవ్వడం ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం మాటిస్తే మాట తప్పదు. అందులో భాగంగా ఈ రోజు జమ్మికుంటలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మరి పేదలందరికీ కూడా సన్నబియ్యం ఇవ్వాలనే లక్ష్యంతో నిన్న ఉగాది రోజు ప్రారంభించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేద కుటుంబాలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం ఈ నెల నుండి ఇవ్వడం జరుగుతూ ఉంది ఉగాది కానుకగా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిల్లో ఆ ఆరు గ్యారంటీల విషయంలో అన్నీ అమలు చేస్తూ మరి మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. మరి మహిళలు రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ బంధువుల ఇళ్ళలో కావచ్చు, దేవస్థానాలకు కావచ్చు, వాళ్ళ పని నిమిత్తం కావచ్చు ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్తూ ఉన్నారు. అలాగే గ్యాస్ ఐదు వందల రూపాయలకే ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు ఈ సన్న బియ్యం, రైతు రుణమాఫీ, రైతు బంధువు, అనేకమైన కార్యక్రమాలు మహిళలకు ప్రోత్సహించే విధంగా ఆర్టీసీ బస్సులను కూడా మహిళా సశక్తి సంఘాల ద్వారా ఎలక్ట్రానిక్ బస్సు నడిపించడం జరుగుతూ ఉన్నది. మరి ప్రభుత్వం ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మాటిస్తే ఆ మాటను తప్పకుండా నిలుపుకుంటుంది. గతంలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని మాటిచ్చింది. ఇలా రాష్ట్రాన్ని మనకు అందజేసిన గొప్ప పార్టీ ఏదైనా ఉన్నదంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఏ మాట ఇచ్చినా ఆ మాట తప్పదు. కాంగ్రెస్ పార్టీ నమ్మండి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీని దీవించాలని మరి ఒకసారి రేవంత్ రెడ్డి గారికి, మరి మంత్రి వర్గాలకు, మంత్రి సమ మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఈ పక్షాన మా జమ్మికుంట కొత్తపల్లి ఏరియా పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.